హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ మనము నా బాల్కనీ గార్డెన్లో నేనేం పెట్టుకుంటున్నాను చెట్ల పూల మొక్కలు అవి వీడియో షేర్ చేస్తాను అన్నాను కదండి. దాని గురించి మీరు మీ విలువైన సమయాన్ని కేటాయించి ఫుల్ వీడియో వాచ్ చేయండి, చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఇది అనేది విండో అనేది నేను ఏంటంటే బాల్కనీకి ఫిక్స్ చేయించానండి. బాల్కనీకి కొంచెం బయటికి ఫిక్స్ చేయించాను. ఈ విధంగా వస్తుంది ఇది విండో. అయితే దీనికి ఏం చేశానంటే ఇది పెట్టాక కూడా పావురాలు అనేటివి వస్తున్నాయని ఫస్ట్ గుడ్డతో కట్టానండి. లైన్స్ లైన్స్గా తాళ్ళు వేసి కట్టాను, అయినా కానీ వస్తున్నాయి పావురాలని. తర్వాత ఏం చేశానంటే ఆన్లైన్లో ఈ నెట్ అనేది పెట్టానండి. నెట్ పెట్టాక చూడండి, చిన్న చెట్టు కూడా మనకి ఎంత బాగా పూలు వస్తున్నాయో చూడండి. ఈ విధంగా నెట్ అనేది పెట్టుకున్నానండి. నెట్ పెట్టుకున్నాక మొక్కలు అనేవి చాలా బాగున్నాయండి. అసలు పావురాలు అనేటివి రాలేవు, మనకి మంచిగా ఉన్నాయి. చిన్న చిన్న పిచ్చుకలు వస్తాయండి పొద్దు పొద్దున్న ఆ చిన్న హోల్స్లోకి నుంచి. చూడండి చామంతి పూలు ఎంత బాగా వచ్చాయో. చామంతి పూలు కానీ, స్టార్టింగ్లో చూపించిన శంఖం పువ్వు కానీ, ఇవి ఏంటంటే పాలకూర అవన్నీ సీడ్స్ వేసుకున్నానండి. ఇప్పుడు సీడ్స్ వేసుకుంటే మళ్ళీ మనకు వచ్చేస్తాయి. ఎవ్రీ టైం ఒకవేళ కూరగాయలు లేనప్పుడు ఇంట్లో బాల్కనీలో గార్డెన్లో తీసుకొని చేసుకుంటానండి. ఒక పూటకైతే వస్తాయి. ఇవి పుదీనా అండి, ఇంట్లో వాడుకున్నాక కాడలని ఇందులో గుచ్చాను. ఈ విధంగా వస్తుంది. రెండిట్లలో గుచ్చాను. కరివేపాకు అయితే సీడ్స్ తెచ్చానండి. నర్సరీకి వెళ్ళినప్పుడే సీడ్స్ తెచ్చుకున్నాను. అయితే ఇవి ఒక ఐదు సీడ్స్ ఇలా వేస్తే అన్నీ గ్రోత్ అయ్యాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఆల్రెడీ టూ టైమ్స్ కూడా హార్వెస్ట్ చేశాను, బాగుంది. అలాగే నేను చూపిస్తున్నాను కదండి, ఇక్కడ ఇది కూడా పుదీనా అలానే నాటుకున్నదండి. ఇంట్లోకి తీసుకుంటాను, మరి ప్లస్ మళ్ళీ వచ్చినప్పుడల్లా పెడుతూ ఉంటాను. ఇవన్నీ తోటకూర అండి, సీడ్స్ వేసాను. చిన్న చిన్న మొలకలు అనేటివి స్టార్ట్ అయ్యాయి. పాలకూర, తోటకూర. అలాగే ఇందులో ఇవి ఉల్లిపాయలు అనేవి పాడైపోయాయని ఇందులో మట్టిలో గుచ్చేస్తే స్ప్రింగ్ ఆనియన్స్ వచ్చాయి. ఇవేమో మెంతులు వేసుకున్నానండి మెంతాకు కోసం. ఇంట్లో కావాల్సింది మనకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవే కదండి కంపల్సరీ. అందుకనే అవే గ్రో చేయాలని నేను డిసైడ్ అయ్యానండి. మనం చేసేది ఇది వామాకు అండి. వామాకు మొక్క మనం అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. ఈ విధంగా పైన కూడా ఉంటాయి చూడండి చెట్లన్నీ, పైన కింద ఈ విధంగా ఉంటాయి. నైట్ టైం అయితే చాలా బాగా కనిపిస్తాయండి. ఈ విధంగా చూడండి బచ్చిలాకు పై వరకు వెళ్ళిపోయింది. అలాగే అందులో నాటినవన్నీ చూడండి ఈ విధంగా ఉన్నాయి. మనం టమాటా మొక్కలు కూడా నాటామండి. టమాటా నాట్ మొక్కలు కాదండి, సీడ్స్ వేసాం, సీడ్స్ నుంచి పెంచాము. పూలు కూడా వచ్చాయండి. తొందరలో టమాటాలు అనేవి వస్తాయేమో, మొగ్గలు వచ్చాయి పూలవి. చామంతి చిన్న మొక్క అయినా సరే మనకు మంచిగా ఉంటుందండి. ఈ గోంగూర కూడా ఇంట్లో తీసుకున్నప్పుడు ఆ గోంగూర కాడ అనేది అందులో నాటానండి. ఆ విధంగా వచ్చాయి.